మహానుభావుడైన శంకరాచార్యుల్ని స్తోత్రం చేసే శ్లోకం పద్మపాదుల వారు రాశారు. ఆయన శిష్యుడే రాశాడు. అవునా? ఆ శ్లోకం ఏమిటి? ఆదిశంకరుడి మీద వాళ్ళ శిష్యులు రాసిన శ్లోకం అది. పోనీ ఇంకోటి ఎవడో రాసింది కాదుగా, పద్మపాదుడు రాసినది. ఆ శ్లోకం విన్నారుగా మీరు. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈ శ్లోకం పద్మపాదుడు అనేటటువంటి శిష్యుడు, ఆయనకున్న నలుగురు శిష్యుల్లో చాలా గొప్పవాడు, గురుభక్తి కలిగిన వాడు రాశాడు. ఆ పద్మపాదుడు గురుభక్తి అంతా ఇంత కాదు, శిష్యులందరికంటే ఆయన ఎక్కువ భక్తితో ఉండేవాడు గురువుగారి దగ్గర. ఎప్పుడూ గురువుగారిని వ్యతిరేకించలేదు ఆయన. కోపం వచ్చి గురువుగారి నెంబర్ బ్లాక్ చేసేవాడు కదా ఆయన, గురువుగారికి దూరంగా ఉండేవాడు కాదు. అంతటి మహానుభావుడు ఆయన. ఓసారి ఈ శిష్యులకి గురువుగారి మీద కొద్దిగా కోపం వచ్చింది. ఎప్పుడు చూసినా ఈ పద్మపాదుడినే దగ్గరికి పిలుస్తారు. అప్పటికి ఆయన పేరు పద్మపాదుడు కాదనుకోండి. ఎందుకు ఈయన ఈ శిష్యుడంటే ఎక్కువ అభిమానం చూపిస్తున్నాడు, మిగతా శిష్యులు ఎంతమంది ఉన్నా వాణ్ణే రమ్మని ఎందుకు అంటాడు అని అనుమానం వచ్చి మా గురువు గారికి పక్షపాతం అనుకున్నారు. అదే ఆయనకి శంకర్ల వారికి తెలిసింది. వెంటనే ఏం చేశారు, పూర్ణానది దాటి అవతలకి వెళ్ళండి, అక్కడ అడవిలో దర్భలు, రావి చితుకులు, మోదుగు చితుకులు ఇవన్నీ యజ్ఞమునకు కోసుకురండి అన్నాడు. పూర్ణానదికి ఎక్కువ నీరు ఉండదు, చిన్న కాలువలా ఉంటుంది కొత్తప్పుడు సాధారణంగా. ఒక్క వరద వచ్చినప్పుడు మాత్రమే కొంచెం మహాప్రవాహంతో ఉంటుంది. పూర్ణానదిలో ఈత కొట్టడం కొంచెం తేలిక, నేను ఈత కొట్టాను కాబట్టి చెబుతున్నాను. మీరంతా గజ ఈతగాళ్ళు అంటే ఒక గజం ఈదుతారు, అలాంటి వాడు కూడా ఈదొచ్చు. ఏది వేసవకాలంలో అయితే అసలు అది ఈతడానికి నీళ్ళే ఉండవు కనుక. అంత తక్కువ నీరున్నటువంటి పూర్ణానదిని దాటి శిష్యులంతా అవతల అడవులోకి వెళ్ళగానే హఠాత్తుగా పూర్ణానదికి వరద వచ్చేసింది. ఎలా వచ్చిందో తెలియదు. ఎలా వచ్చింది? గురువుగారి మాయ, మహామహిమ. బాగా నీరు వచ్చేసాక గురువుగారు తొందరగా రండి, ఎక్కడున్న వాళ్ళు అక్కడ పరుగు పరుగు నా దగ్గరికి రండి అన్నాడు. అందరూ ఆ నది దగ్గరకు వచ్చారు, నది దగ్గర నిలబడ్డారు. అది చూస్తే ఆకాశం అంతెత్తు కెరటాలతో భయంకరంగా ప్రవహిస్తోంది. అడిలిపోయారు అందులో దిగడానికి. అందరూ గజ ఈతగాళ్ళు కనుక దిగితే కొట్టుకుపోతామని, గురువుగారండి పూర్ణానదికి వరద వచ్చిందండి, వరద తగ్గిన తర్వాత మీ దగ్గరకు వస్తామండి అన్నారు. కానీ ఇంతలో ఒక్క మన పద్మపాదుల వారు మాత్రం టపటపటపటప నీళ్ళలో దిగి వచ్చాడండి. మా గురువుగారు పిలిచారు. గురువుగారు పిలిస్తే శరీరమును ఆయనకి సమర్పించవలసిందే, ఉంటే ఉంటుంది, పోతే పోతుంది. ఇవాళ ఉండిపోయే ఈ దరిద్రపు శరీరం మా గురువు గారికి ఉపయోగపడితే చాలు అనుకుని నీళ్లలో దిగిపోయాడు. దిగ్గానే నీటిలో ఒక్కొక్క తామర పువ్వు వచ్చింది. ఆయన నీటిలో ఖాళీగానే ఓ తామర పువ్వు టక్కున పైకి లేచేది. అప్పుడు ఈయన పాదం ఎక్కడ పడింది? పద్మంలో పడింది. చూసారా, నీటిలోంచి పద్మం వచ్చి ఆయన పాదాల కింద నిలబడి నీళ్లలో దిగిపోకుండా మునిగిపోకుండా కాపాడింది. పాదముల కిందకి పద్మం వచ్చి ఆయన్ని రక్షించింది గురు మహిమ వల్ల, గురుభక్తి వల్ల. అందుకని పద్మపాదుడు అయ్యాడు. అదే.